ఎంతకి ఇస్తావమ్మా? నాగరాజు పంపించిండు. నాగరాజు చూడండమ్మా, కట్టిందా? చేస్తావా? ఏడ ఏడు ఆడికి రావాలన్నా? ఇంకా దగ్గర పెట్టుకో రాదమ్మా. ఆగరా.
మనం ఏం చేయట్లేదు కదా.
ఏ చేప నీళ్ళు తాగింటే కూడా బరువు ఎక్కువ వస్తుంది.
ఇక్కడ
అయిపోయినాయి మాకు.
ఇక్కడ చేపలు. నువ్వు ఎంత చేపలు ఉన్నా ఇక్కడికే రావాలి. ఎవరు వాళ్ళే చేస్తారు. ఇక్కడ నేను డబ్బులు ఇస్తే చేపలు ఇక్కడ.
ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇంకా మనం కూర్చొని ప్రశాంతంగా తినడమే. కాకపోతే ఈసారి చాలా చాలా లేట్ అయిందనమాట తినడానికి. ఇదేమో చేపల పులుసు, ఇవేమో చేపల ఫ్రై. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇది ముళ్ళు కూడా తినేయచ్చు అనమాట, అంత బాగుంటుంది, ఎంత క్రిస్పీగా ఉంటుంది. మీరు ఇప్పుడు పట్టుకుంటేనే చూసారు కదా సౌండ్ ఎలా వచ్చిందో, కరం కరం అని. చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి అయితే మీరు ఖచ్చితంగా జూరాలకి వెళ్ళి అక్కడ చేపలు మనమే లైవ్ ఫిషెస్ తీసుకొని మరి మనం చేపించుకొని ప్రశాంతంగా ఆడ చెట్లు ఉంటాయి, నీలగిరి చెట్లు, ఆడ కూర్చొని తినేసి రావచ్చండి. ఖచ్చితంగా మీరైతే ఖచ్చితంగా వెళ్ళి ఒక్కసారి విజిట్ చేసి అక్కడ ఎట్లా ఉందనేది నాకు చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా మీ అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ అండి. అందరు మంచిగా ఎంజాయ్ చేసిరని నేను అనుకుంటున్నా. మేము కూడా ఈరోజు ఎంజాయ్ చేయడానికి అయితే వెళ్తున్నాం. యాక్చువల్లీ అది నిన్న చేసిన వీడియో, ఇది నిన్న రికార్డ్ చేసింది. అయితే ఈరోజు నేను పోస్ట్ చేస్తున్నా అండి. మేమందరం కూడా ప్రియదర్శిని జూరాల ప్రాజెక్ట్ వెళ్తున్నాం అనమాట డ్యామ్కి. అక్కడ ఎందుకు వెళ్తున్నాం అంటే కొంచెం చిల్ అవ్వడానికి వెళ్తున్నాం అనమాట. ఇదంతా కూడా పోయే రూట్ అనమాట, మా ఊరు నుంచి జూరాలకు పోయే రూటు. అయితే చాలా చాలా బాగుంటుంది కదండి నేచర్. నాకైతే ఇలా చూస్తుంటే నాకు మస్తు అనిపిస్తుంది. ఖచ్చితంగా నేను ఎక్కడికి వెళ్ళినా కానీ నేను వీడియో అయితే తీస్తూనే ఉంటా, ఇట్లా వెళ్ళేది వచ్చేది కూడా. అయితే ఆ రోజు ఏంటంటే అనుకోకుండా సడన్గా అయితే ప్రోగ్రామ్ వేసుకున్నామండి. అప్పటికప్పుడు వేసుకుని అయితే బయలుదేరుతున్నాం అనమాట. నేను, మా ఆయన, మా బాబు, మా ఆయన వాళ్ళ ఫ్రెండ్, అంటే నాకు తమ్ముడు, నా కంటే చిన్నోడైతే తమ్ముడు, నాకంటే పెద్దోడైతే అన్న, అందరం కలిసి అయితే 4 మెంబర్స్ అయితే మేము వెళ్తున్నాము. మేము వెళ్తున్న దగ్గర వనపర్తి రోడ్ అని ఒక స్టేషన్ వస్తుంది, రైల్వే స్టేషన్. అక్కడ ట్రైన్ వెళ్తుందని చెప్పేసి ఆగామండి. అక్కడ ఒక 15 మినిట్స్ అయితే ఆగాల్సి వచ్చింది. వెళ్తుంది చూడండి. అయితే ఇక్కడ వచ్చేసి జనవరి 1 రోజు మేము వెళ్ళినాం అనమాట. అయితే ఇక్కడ చెరుకు తోటలు అయితే విపరీతంగా ఉన్నాయండి. మనకు ఇది మద్నాపూర్ రోడ్ అనొచ్చు, వనపర్తి రోడ్ అనొచ్చు, మద్నాపూర్లోనే ఉంటుంది అనమాట. ఇంకా నాకు అంత క్లియర్గా క్లారిటీగా తెలియదు, నాకు తెలిసిన వరకు చెప్పానండి. అయితే ఇంకా మేమైతే బయలుదేరుతున్నాము. మా వాడు ఎందుకో కొంచెం బయటికి వెళ్తున్నామంటే కొంచెం అనీజీగా ఉన్నాడు వాడు ఆ రోజు. ఎందుకంటే వాడికి ట్యూషన్లో కూడా మా బాబుకి కేక్ కటింగ్ అంటే ఉన్నదంట. అయితే వాడు వచ్చినప్పటి నుంచి చెప్తున్నాడు, నాన్న నేను 5 గంటలకల్లా నేను ట్యూషన్కి వెళ్ళాలి అని అన్నాడు. కానీ మా టైం బాగాలేదండి. ఎందుకంటే ఆ రోజు మేము వెళ్ళడం లేట్కి వెళ్ళాము. అంటే మాకు కొంచెం మా కారు సతాయించిందనమాట. మేము వెళ్ళడం లేట్ వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత వంట ప్రిపరేషన్ కూడా చాలా లేట్ అయిందనమాట. మేము వెళ్ళే వరకే 2 అయింది. తర్వాత చేపలు పట్టించుకొని తర్వాత ఇది వచ్చేసి రామన్పాడు వాటర్ అండి. మాకు రామన్పాడు వాటర్ ఇక్కడ నుంచి వస్తుంది, చెరువులో నుంచి వస్తుంది అనమాట. ఇది నది కాదులేండి, చెరువులేండి. అయితే రామన్పాడు వాటర్ అనమాట ఇవి. అయితే మేము ఇంకా ఏంటంటే వానికి 5 o'clockకి ట్యూషన్ ఉంది. నేను ఖచ్చితంగా 5 o'clock వెళ్ళాలి అని అంటే ఇంకా ఆ టైంకి వెళ్తేనే వెళ్ళా, నాకు కొంచెం వాడికి టెన్షన్ ఎక్కువ ఉందన్నమాట. ఇక్కడేమో మొత్తం వరి నాటేశారండి. చాలా చాలా బాగుంటుంది. నాకు నేచర్ అంటే చాలా ఇష్టం. ప్రకృతిని ఆస్వాదిస్తూ ప్రశాంతంగా అయితే వెళ్ళినామన్నమాట జూరాలకైతే. అయితే ఈ మధ్యకాలంలో ఏమైందంటే ఫ్రెండ్స్, కొంచెం పోక చాలా రోజులైందనమాట. దగ్గర దగ్గర 6 months ఏమో. నేను ఆల్రెడీ మీకు ఇంతకుముందు కూడా వీడియో పెట్టాను. మీరు ఖచ్చితంగా ఒక మంచి ఏమంటారు ఫిష్ ఫ్రై తినాలంటే మాత్రం ఖచ్చితంగా మీరు జూరాలకి వెళ్ళండి. మా దగ్గర అయితే సూపర్గా చేస్తారనమాట. జూరాల మాత్రం సూపర్గా ఉంటుంది. అక్కడ నాగరాజ్ అంకుల్ ఒక ఆయన ఉంటాడు. మేము రెగ్యులర్గా ఆయన దగ్గరికి వెళ్తాం. మేము ఎప్పుడు వెళ్ళినా అని ఫస్ట్ ఫోన్ చేసుకొని వెళ్తే ఆయన తీసుకొచ్చి పెడతాడండి. అయితే మేము ఈసారి ఏం చేసామంటే కొంచెం లేట్ అయ్యి కొంచెం కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చేసింది. అయితే మేమేమనుకున్నామంటే ఇక్కడ జాతర జరుగుతుంది కదండి, ఇక్కడ సాయిబాబా టెంపుల్ ఉంటుంది అనమాట, ఆత్మకూరులో సాయిబాబా టెంపుల్. అక్కడ జాతర నడుస్తుంది. ఆ రోజు జనవరి 1 కాబట్టి ప్రతి ఒక్కరు కూడా టెంపుల్కి వెళ్ళడానికే ప్రిఫర్ చేస్తారు కదా. ఇంకా మేము టెంపుల్కి వెళ్ళాం కాబట్టి మేమైతే ఇట్లా చిల్ అవ్వడానికి అయితే వెళ్తున్నాము. మొత్తానికైతే చూడండి వరి పొలాలు మొత్తం వరి నాట్లు వేసిరనమాట. అసలు నేను ఎంత బాగుందంటే చెరుకు తోటలు, వరి నాటు మొత్తం కూడా నాకు చాలా చాలా ఇష్టం అండి. అయితే ఇంతకుముందు వెళ్ళినప్పుడు ఏంటంటే కొంచెం లావు లావు చెరుకులు ఉన్నప్పుడు అవి కూడా కట్ చేసుకుని వచ్చినాం. ఈసారి ఎందుకు కొంచెం పిందెల్లాగా ఉన్నాయి అనమాట. అంటే ఇంకా ఎదగలేదు ఆ చెట్లు, అందుకోసమే వాటి జోలికి వెళ్ళకుండా జస్ట్ మేమైతే చూడడానికి మాత్రమే అదే వెహికల్లో చూడడానికి మాత్రమే వెళ్తున్నాం అనమాట. చాలా చాలా రోజులైంది, దగ్గర దగ్గర 6 months అవుతుందో ఏమో. కాకపోతే మేము ఎప్పుడు ఇలా లేట్గా ఎప్పుడు వెళ్ళలేదండి. ఎప్పుడు వెళ్ళినా కానీ తొందరగా వెళ్తున్నాం. ఇక్కడ ఒకటి చూపిస్తా చూడండి, ఇక్కడైతే ట్రాక్టర్ అయితే లేస్తుందన్నమాట. నాకు మస్తు భయం వేసింది, ఎందుకంటే లోడ్ ఎక్కువ వేసుకున్నారనమాట. లోడ్ ఎక్కువ వేసుకొని పోవడం వల్ల ఏంటంటే ట్రాక్టర్ లేస్తుంది. ఇంకా మొత్తానికైతే మనం జూరాలకు వచ్చేసినామండి. జూరాలకు రాగానే మనకి ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇక్కడ చిన్న చిన్న బుట్టల్లాగా ఉన్నాయి కదా, దాంట్లోనే చేపలు పట్టి వాళ్ళు దాంట్లో స్టోర్ చేసి పెడతారు. ఎవరికైనా కావాలి అంటే మాత్రం అక్కడ నుంచి చూసిస్తారు. ఇక్కడ చూడండి మా తమ్ముడు అన్నయ్య మన రాఘవేంద్ర వచ్చేసి అక్కడ చేపలు అయితే తూకం వేపిస్తున్నాడు. మేమైతే 5 కిలోల చేపలు తీసుకున్నాం. 150 లాగా ఇచ్చిందనమాట. అయితే 150 లాగా అంటే దాంట్లోనే 130 కిలో అంట, తర్వాత 20 రూపీస్ కడగడానికి అనమాట. ఇంకా మేమైతే ఎప్పుడు వెళ్ళినా కానీ మేము దగ్గరుండి తీసుకొని లైవ్ ఫిష్లు మాత్రమే తీసుకుంటాం అనమాట. ఇందాక చూపించాను చూడండి, అట్లా చచ్చిపోయిన చేపలు కూడా గుంపులో గోవిందలాగా వేస్తారు. మనం అట్లాంటివి కాకుండా కొంచెం మంచిగా చూసుకొని తీసుకోవాలన్నమాట. ఒక చేప తక్కువైందంటే ఆమె వెళ్ళింది. కానీ చాలా హుషారున్నారండి అక్కడ మాత్రం జనాలు. ఈ అమ్మాయి అయితే చాలా చాలా హుషారుంది. ఎప్పుడు మాకు ఇచ్చిన అమ్మాయి చాలా హుషారుంది, అసలు ఒక్క రూపాయి తక్కువ చేయలేదు. ఇంకా దాంతో ఎందుకులే మనకు తలకాయ నొప్పి అని చెప్పేసి నేనైతే అక్కడ డబ్బులు ఇచ్చేసి చేపలు తీసుకునేది ఒక దగ్గర, మళ్ళీ అవి వాటిని క్లీన్ చేయించేది ఇంకొక దగ్గర, తర్వాత మనము వండించుకునేది ఇంకో దగ్గర, మనం కూర్చొని తినేది ఇంకొక దగ్గర. మొత్తం 4 స్టెప్లు వైజ్గా మనం వెళ్ళిపోవాలన్నమాట. ఆ రోజు జనవరి 1 కాబట్టి మొత్తం కాలేజీ పిల్లలే వచ్చారనమాట. ఫ్యామిలీస్ చాలా తక్కువ, చాలామంది కూడా కాలేజీ పిల్లలు, ఫ్రెండ్స్ సర్కిల్ వాళ్ళందరూ వచ్చారనమాట. ఇక్కడైతే నేను ఇవన్నీ మన చేపలే, ఇవన్నీ దూబొచ్చ చేప అండి. చాలా చాలా బాగుంటాయి టేస్ట్ మాత్రం. బొచ్చ కంటే కూడా దూబొచ్చ అనేది సూపర్గా ఉంటుంది. చూసారా అది ఎంత మంచిగా కదులుతుందో. నాకు అట్లా లైవ్ ఫిషెస్ అంటే నాకు చాలా ఇష్టం. పట్టుకోవడం ఇష్టం లేండి, తినడం కూడా ఇష్టమే, కాకపోతే ఎక్కువ తినను అనమాట. ఎందుకంటే చేప హీట్ అని నేను చాలా తక్కువ తింటాను. మా ఇంట్లో అయితే అసలు వండను. ఇట్లా జూరాలకు వచ్చినప్పుడు మాత్రమే మేము చేప తింటాం అనమాట. అసలు ఇంట్లో అయితే నేను వంట చేయనే చేయను, చేప చెయ్యనే చేయను. మొత్తానికైతే ఇక్కడ కడగడం అయితే అయిపోయిందండి. ఇంకా నేనైతే ఆమెకు చెప్తున్నా, కొంచెం మంచిగా గడగమ్మ, లోపల మొత్తం డస్ట్ మొత్తం క్లీన్ చేయాలంటే లేదు లెమ్మ నీట్గా చేస్తున్నాను. మా ఆయన చెనక్కాయలు తీసుకొస్తే చెనక్కాయలు తింటున్నాం అనమాట. మేమందరం ముచ్చట్లు పెట్టుకుంటా. ఇదిగోండి మా ఆయన రాఘవేంద్రతో మాట్లాడుతున్నాడు, నేనేమో చెనక్కాయలు తింటున్నా, మా వాడు వీడియో తీస్తున్నాడు. అయితే ఇక్కడ చూడండి వీళ్ళందరూ కూడా చేపలు తీసుకొచ్చుకొని అక్కడ వాళ్ళందరికీ ఇస్తే వాళ్ళు కట్ చేస్తున్నారు అనమాట. అయితే ఆమె చేపలు కడిగే ఆమె అయితే ఒక పిల్లలతో కాలేజ్ స్టూడెంట్స్తో గొడవ అవుతుందన్నమాట. ఎందుకంటే ఇక్కడ ఏంటంటే ఎవరి దగ్గర చేపలు తీసుకుంటామో వాళ్ళకి వాళ్ళకి లింక్, కడిగే వాళ్ళకి తర్వాత కట్ చేసే వాళ్ళకి చేపల వాళ్ళకి లింక్ ఉంటుంది. మళ్ళీ వాళ్ళు కట్ చేసి ఇచ్చిన తర్వాత మళ్ళీ అది తీసుకుపోయి వేరే వాళ్ళకి ఇచ్చి వండించుకోవాలన్నమాట. ఇది ఒక్కటి కొంచెం పెద్ద ప్రాసెస్ లాగా ఉంటుంది. కానీ మనకు మంచి చేప తినాలి అనుకుంటే మాత్రం, టేస్టీగా తినాలంటే మాత్రం నాకు తెలిసి అంటే నాకైతే టేస్ట్ నచ్చింది కాబట్టి చెప్తున్నా. మీరు ఎక్కడైనా దూరాల్లో దరిదాపుల్లో ఎక్కడైనా ఉంటే ఖచ్చితంగా అయితే వెళ్ళండి. జూరాల కానీ తర్వాత వనపర్తి, ఆత్మకూరు అటు సైడ్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అయితే వెళ్తారు, ఒక్కసారైనా విజిట్ చేసి ఉంటారు. నేనైతే ఇప్పటికి చాలాసార్లు వెళ్ళినాం అనమాట. మేము కొంచెం చిల్ అవ్వాలి అంటే మేము ఫస్ట్ ప్రిఫర్ చేసేదే మన జూరాలన్నమాట. మొత్తానికి అయితే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత సూపర్ టేస్టీ యమ్మీ యమ్మీగా ఉంది. మేము తక్కువ తింటాం కాబట్టి అక్కడ కారం కూడా వాళ్ళ చూసి మమ్మల్ని అడిగి వేస్తారనమాట అంకుల్, నాగరాజ్ అంకులు. ఈసారి అంకుల్ని చూపించలేదు, ఎందుకంటే జనాలు చాలామంది ఉన్నారు, ఇంకా అంకుల్ కొంచెం షైగా ఫీల్ అవుతారని అసలు చూపించలేదండి. మొత్తానికైతే ఈ విధంగా చికెన్ ఫ్రై, చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత క్రిస్పీగా ఉంటాయంటే అసలు వేడి వేడిగా ఉల్లిపాయ నిమ్మకాయ పెట్టుకొని తింటే అబ్బా ఇంకా వద్దులేండి, ఇంకా చెప్పాలైతే మళ్ళీ నాకు నోట్లో నుంచి నీళ్ళు ఊరుతున్నాయి అనమాట. అంతా బాగుంది. మొత్తానికైతే ఇంకా కూర్చొని తినేసామండి. తినే వరకు మాత్రం 4:30 అయిందనమాట, చాలా లేట్ అయిపోయింది. అందుకే నా మొహం చూడండి ఎట్లా అయిపోయిందో. ఇంకా మొత్తానికైతే అన్నీ సర్దుకొని అయితే ఇంకా మేము మిగిలినవన్నీ పార్సల్ తీసుకొని అయితే మేము మళ్ళీ ఇంటికైతే బయలుదేరినాము. మొత్తానికి జనవరి 1 నా ఫస్ట్ వీడియో అనమాట. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. నన్ను సపోర్ట్ చేసి కొంచెం ఈ సంవత్సరం నాకు తొందరగా మానిటైజేషన్ అయ్యేటట్టు నన్ను ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా wish happy new year అండి. Happy and prosperous new year. ఈ న్యూ ఇయర్లో మీరు అనుకున్నవన్నీ కూడా ఖచ్చితంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకేనా ఫ్రెండ్స్, ఇదన్నమాట ఈరోజు నా వ్లాగు.
నేనేమన్నా తప్పు చెప్తే మాత్రం క్షమించండి, ఎందుకంటే కొంచెము నేను ఇంకా నిన్న జరిగినటువంటి కొంచెం డల్గానే ఉందన్నమాట మొత్తము. అంటే చిల్ అయినాం కాబట్టి కొంచెం డల్గా ఉన్నాం అనమాట, అంతే. మొత్తానికి ఇదనమాట. ఇప్పుడు నా ఫేస్ చూపిస్తే చూడండి ఎంత డల్గా ఉందో. మొత్తానికైతే ఇంకా అదే డల్ ఫేస్ వేసుకొని అయితే ఇంటికి వచ్చేసినాం. ఇది ఈరోజు నా వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వ్లాగ్తో మీ ముందు. Thank you so much. Bye bye.